Welcome to Metro Udayam news. తెలంగాణలో తొలి ఎత్తైన భవ్యమైన 108 అడుగుల శ్రీ పంచముఖ హనుమాన్ విగ్రహ నిర్మాణం కోసం చేసిన శంకుస్థాపన కార్యక్రమంలో తెలంగాణ IT శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఇబ్రహీంపట్నం స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు కలిసి పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఉప్పరిగూడ గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణలో ఇలాంటి ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు హరివర అఖండ క్షేత్ర సమితి మరియు వీరపట్నం అఖండ ట్రస్ట్ సభ్యులు సదా వెంకటరెడ్డికి మరియు ట్రస్ట్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. వీరపట్నంలోని పెద్ద చెరువు కొనకట్టను హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ కంటే ఉన్నతంగా అభివృద్ధి చేయడానికి స్థానిక ఎమ్మెల్యే కృషి చేస్తారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ చల్లా నరసింహారెడ్డి, రాష్ట్ర road development corporation chairman Malreddy Ramireddy, mandal ZPTC Bhupathi Kala Mahipal, TPCC ప్రధాన కార్యదర్శి చిలుక మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మంగళవారం రోజు, అదేవిధంగా శనివారం రోజు అఖండ హారతితో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం.
ప్రవణాదస్నాతమా యాదవేదామూర్ధయంత్యావమాతు.
ప్రతి మంగళవారం రోజు, అదేవిధంగా శనివారం రోజు అఖండ హారతితో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం.
ప్రవణాదస్నాతమా యాదవేదామూర్ధయంత్యావమాతు.
కాకి శ్రీనివాస్ గారు బ్యాచ్తో అలంకరణ చేస్తారు. భూపతిగల్ల మహిపాల్ గారికి జిల్లా ప్రాధికార సభ్యులు వారికి వెంకటేష్ గారు బ్యాచ్తో అలంకరణ చేస్తారు.
దీనికి తోడుగా ఎవరూ అన్యదా భావించకూడదు, ఆహ్వానించడానికి ప్రయత్నం చేస్తాము. మా క్షేత్ర మండలి సభ్యులు, అదేవిధంగా ఇంతకు పూర్వం హంపి విద్యార్థి పీఠానికి సంధానకర్తగా ఉన్నటువంటి
విరూపాక్ష పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వామి వారు మొదటి నుంచి కూడా వారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క సంకల్పం ముందుకు వెళ్తూ ఉన్నది. అదేవిధంగా వారికి విశిష్ట అతిథులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, IT శాఖ మాత్యులు, ప్రముఖ కాంగ్రెస్ నేత, మాజీ శ్రీరామ్.
ఇది కేవలం అలంకారప్రాయమైనటువంటి విగ్రహ ప్రతిష్ఠ కాదు. దీని ద్వారా ఇటు వ్యవసాయము
మనందరినీ భాగస్వాములు చేసిన సదా వెంకటరెడ్డి గారికి మనం రుణపడి ఉంటాము. చాలా కృతజ్ఞతలు.
నేను ఎప్పుడు అన్నతోనే ఒకటే ఒకటి అడుగుతుంటాను, అన్న ఇది ట్యాంక్ బండ్ లాగా హైదరాబాద్కు దగ్గరలో ఉన్నాము, ఇక్కడ రాష్ట్రంలోనే ఎక్కువ కాలేజీలు ఉన్న ప్రాంతం మన ఇబ్రాహీంపట్నం. ఈ యొక్క ఇబ్రాహీంపట్నం చెరువు కట్ట ఏదైతుందో
కూడా మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేయించడం నిజంగా కూడా మనందరం అదృష్టంగా భావించాలి. మన ప్రాంతంలో ఇంత చక్కటి కార్యక్రమం గత 5-6 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. చాలా కార్యక్రమాలు చేశారు. మరి వెంకటరెడ్డి గారి బృందం ఊరూర పోయారు, ప్రతి స్కూల్లో.
స్వామీజీ గారు చెప్పినటువంటి, ఆయన సూచించినటువంటి కలలను తప్పకుండా రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవడానికి భగవంతుడు మనకిచ్చే శక్తి ఈ యొక్క అఖండ మరి పంచముఖ హనుమాన్ దేవాలయాన్ని నిర్మించుకోవడానికి ఏమాత్రం కూడా ఎక్కడ ఇబ్బంది రాదు అనేటువంటి నమ్మకం, విశ్వాసంతోనే నేను ముందుకెళ్తూ స్వామీజీ గారికి మరి చక్కటి ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ముందుకు నడపడానికి ప్రోత్సహించినటువంటి మరి శంకరాచార్యుల గారికి, స్వామీజీ విద్యారణ్య భారతి స్వామీజీ గారిని మరొక్కసారి పాదాభివందనము చేస్తూ ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి మీ అందరికీ మరొక్కసారి, అదేవిధంగా మన మంత్రివర్యులను పిలవగానే నేను వస్తా, మీకు అండగా ఉంటా అని వచ్చిన మంత్రివర్యులను కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా జరగడానికి మనందరం కూడా, ఒక్క మల్రెడ్డి రంగారెడ్డి కాదు, ఇక్కడ ఉండేటువంటి వెంకటరెడ్డి.
భక్త సోదరులకి ఈ అఖండ క్షేత్రానికి సంబంధించి ఈరోజు ఇక్కడ వారు ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని కార్యనిర్వహణ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నా. ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవటం జరుగుతూ ఉన్న సందర్భంలో మీకు మీ అందరితో పాటు మా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మనం అందరము లోక కళ్యాణం గురించి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మేము ఇక్కడ రాజకీయ నాయకులమే కానీ ఈరోజు దైవ సమానులు
పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యకృతం వందే భగవంత పునః పునః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు ఎవరి భవ్యమైనటువంటి ఒక క్షేత్రాన్ని నిర్మాణం చేసుకోవడం సంకల్పించామో ఆ యొక్క ఆంజనేయ స్వామి వారితో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవీ దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క
ఈ కార్యక్రమానికి శోభనిచ్చిన బాల హనుమాను ఆ చిన్నారులకి కూడా మనందరి తరఫున శుభాశీస్సులు. సో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మనం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో.
రోజు భగవంతుడే మన దగ్గరకు వస్తుండు. ఏ కార్యక్రమం చేసినా ఈరోజు మన పెద్దలు శ్రీధర్ బాబు గారు మనకు మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా నేను ఇప్పుడే వస్తుంటా చెప్పిన అన్న దేవాలయాన్ని బ్రహ్మాండంగా ఇక్కడ నిర్మించడానికి అందరూ
ఎప్పుడు చూసినా ఈ నియోజకవర్గంలో ఏదో చేయాలని ఆలోచన చేస్తున్న తరుణంలో మేము వస్తా ఉన్నప్పుడు కానీ ఈరోజు ఈ కరకట్ట నిర్మాణం విషయంలో ప్రస్తావన చేశాం. ఇక్కడ సంబంధించిన ఫ్లడ్ బ్యాంక్ కానీ మరి సోదరులు చెప్పినట్టు ట్యాంక్ బండ్ ఏ విధంగా ఉంది, దానికంటే ఈరోజు అధునాతనమైన హంగులాలతో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు మంచి సౌకర్యం కల్పించాలని ఆలోచన చేస్తున్నామని చెప్పారు. పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ వారు చెప్పింది ఏదైతే వారు ప్రతిపాదన చేసిండ్రో, ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో మేము పూర్తి స్థాయిలో చెప్పలేకపోతా ఉన్నాం. కానీ ఈరోజు ఈ ట్యాంక్ బండ్ కంటే ఇంకా మెరుగైన రీతిలో హంపి స్వామి ఆశీస్సులతో స్థానిక శాసనసభ్యులు పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ సంకల్పించి 108 అడుగులతో ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈ ట్రస్ట్ కమిటీకి సంబంధించిన సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో నిర్మాణం చేపడుతున్న నేపథ్యంలో మేము ప్రభుత్వం తరఫు నుంచి కూడా పూర్తి స్థాయిలో సహకారం అందజేయటం జరుగుతుంది. మరి ఒక గొప్ప క్షేత్రాన్ని ఇక్కడ నిలబెట్టాలని వారి ఆలోచన మేరకు ఇక్కడున్న చెరువు కరకట్టకు సంబంధించి కూడా అధునాతనమైన హంగులాలతో కరకట్ట నిర్మాణం, స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఒకటి పిలిగ్రిమేజ్, రెండవది దానికి ఉన్న మరి టూరిజంని కూడా అట్రాక్ట్ చేసే ఒక ఆలోచన దృక్పథంతో కూడా ఈ గొప్ప క్షేత్రాన్ని నిర్మాణం చేయాలని వారి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటాం. అదే క్రమంలో భగవంతుని ఆశీస్సులతో ఈరోజు గత 3 నెలల నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి
క్షేత్ర మండలి సభ్యులందరూ ఒకసారి వేదికపైకి రావాల్సిందిగా మనం.
నేతృత్వంలో మేము మా సహచర మంత్రివర్గ సోదరులు కూడా రాష్ట్రానికి సంబంధించిన పరిపాలనా యంత్రాంగం కూడా మేము ఇచ్చిన వాగ్దానాలన్నింటిని కూడా ఒకటి తర్వాత ఒకటి పూరించే ప్రయత్నంలో ఈ 3 నెలల కాలంలో ప్రధానంగా 4 ప్రధానమైన గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చాం. వేలాది లక్షలాది మందికి మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ఒక ప్రయత్నానికి అందరు కూడా సహకరించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. లోక్సభ ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికలు సంబంధించి కూడా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, 10 నుంచి 12 సీట్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుపొందటం ఖాయం. మేము ఆషామాషిగా చెప్తలేము. ఎందుకంటే ఈ 3 నెలల కాలంలో ఈరోజు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అదేవిధంగా బస్సుల్లో మా మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరంగా 10 లక్షల రూపాయల వరకు ఈరోజు వారికి ఉచిత బీమా సౌకర్యం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం చెప్పినట్టు ఆర్థికపరమైన ఎన్ని ఇబ్బందులు గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వచ్చినప్పటికీ.